అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు జీకొండూరులో తార్ రోడ్ ఫేసింగ్లో ఒక నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ మనకి వచ్చిందండి. ఇది ఇప్పుడు ఈ దున్ని ఉంది చూసారా, ఇదంతా ఇది మొత్తం నాలుగు ఎకరాలండి. ఈ నాలుగు ఎకరాలు బిట్టు సేల్కి వచ్చింది. ఇక పూర్తిగా దీని డీటెయిల్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీని డీటెయిల్ పూర్తిగా మీకు అర్థమవుతుంది. లైక్స్ అయితే బాగా కొట్టండి సార్, ఎందుకంటే మేము పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. చూడండి, ఇది మనం ఇబ్రహీంపట్నం నుంచి జీ కొండపల్లి, కొండపల్లి నుంచి జీకొండూరు వస్తే ఈ తార్ రోడ్ ఫేసింగ్లో మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు, సుమారు నాలుగు ఎకరాలు వేసుకోండి. నాలుగు ఎకరాలు వెంచర్కి కానీ లేదంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్కి కానీ బాగుంటుంది. చూడండి, తార్ రోడ్ ఫేసింగే చూశారు కదా, ఇదే తార్ రోడ్ ఫేసింగ్ హైవే, అది పక్కనే హైవే, చాలా బాగుంటుంది చూడండి. వద్దు వద్దు, చూశారు కదా, ఇదంతా తార్ రోడ్ ఫేసింగ్. ఇదే మీకు పొలం, ఇది పొలం దిగ్గానే మనకి పొలం వస్తుంది. మంచి గేటు గీటు పెట్టుకొని కూడా దేనికైనా పనిచేస్తుంది. ఇది గోడౌన్స్ కానీ లేకపోతే ఇండస్ట్రీస్ కానీ లేకపోతే దేనికైనా మనకి లేఅవుట్స్ కూడా పనిచేస్తుంది ఇది. ఓకే, ఇది ఇప్పుడైతే మనకి నాలుగు ఎకరాలు ఉందండి. నాలుగు ఎకరాలు మీరు నాన్ లేఅవుట్ వేసినా లేకపోతే సిఆర్డీ పర్మిషన్ తెచ్చి లేఅవుట్ వేసినా విల్లా ప్రాజెక్ట్ కూడా బాగానే ఉంటుంది. బట్ ఇది తార్ రోడ్ ఫేసింగ్ కనుక ఈ చుట్టూ తిల్లే, అదిగో అది కా ఊరు, ఇది కూడా ఊరే. చూడు, చూశారు కదా, ఈ వెంచర్కి అయినా సరే చాలా బాగుంటుంది. సాయిల్ కూడా బ్లాక్ సాయిల్ చూడండి. అది మీకు హైవే కూడా చూపిస్తాను. అదే అది హైవేనే, కార్లు వచ్చేది చూసారా, అది అది హైవే. ఇటు కూడా కనిపిస్తుంది చూడండి. హైవే నుంచి జస్ట్ వాకబుల్. ఇది మళ్ళీ హైవే నుంచి జస్ట్ వాకబుల్. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డుకి తార్ రోడ్డుకి తిరిగితే ఈ పొలంలోకి వస్తాం. ఓకే, చూడండి, రాజధానికి అమరావతికి పన్నెండు కిలోమీటర్లు ఉంటుందండి. రాజధాని అమరావతికి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది.
రోడ్ ఫేసింగ్లో బిట్లు అయితే మనకి చాలా తక్కువ వస్తున్నాయండి. అందులో జీకొండూరు ఏరియాలో అయితే మీకు మంచి హాట్ కేక్ లాగా పొలాలు అమ్ముడుపోతున్నాయి. ఎందుకంటే ఈ రేంజ్లో లేవు. ఇటువైపు అంతా చాలా డెవలప్మెంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడే మీకు మూలపాడు దగ్గర స్పోర్ట్స్ సిటీ వస్తుంది. ఇంకోటి దీనికి పక్కనే కొద్ది దూరంలోనే మీకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే వస్తుంది. అక్కడ ఒక పెద్ద రింగ్ వస్తుంది అనమాట. ఓకే, ఓఆర్ఆర్కి లోపల ఉంటుంది ఈ పొలం. ఓఆర్ఆర్కి ఇక నాలుగు కిలోమీటర్ల లోపలే ఉంటుంది ఈ పొలం. ఓకే, చూడండి, ఇదంతా రోడ్డే, చాలా బాగా. ఇది దీని బెనిఫిట్ ఏంటంటే మనకి ఇటు మైలవరానికి ముందే ఉంటుంది, జీకొండూరుకి పక్కనే ఉంటుంది. ఓకే, హైవేకి just walkable distance, tar road facing. అమరావతికి పన్నెండు కిలోమీటర్లే ఇబ్రహీంపట్నం నుంచి అండి. ఓకే, ఇంకా దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఇంకా మేము కావాలనుకుంటే మా నంబర్కి ఫోన్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి. పూర్తి డీటెయిల్ మేము పంపిస్తాం. Thank you.